purijagannadh స్వామి ఆలయ సంపద అనంత పద్మనాభ స్వామిని మించి ఉంటుందా? స్వామివారి మాన్యాలే లక్షల ఎకరాలు ఉందా? వేల కిలోల బంగారం స్వామివారి సొంతమా? రాజులు ఇచ్చిన కానుకల విలువ లెక్క కట్టడం కూడా ఎవరి వల్ల అవ్వట్లేదా? శ్రీవారి నిధి ఉన్న గదిలో నుంచి బుసబుసలు వినిపిస్తున్నాయా? పద్మనాభ స్వామి ఆలయ తరహాలోనే నాగబంధం వేశారా? 1000 పడగల ఆదిశేషుడిని కాపలాగా ఉన్నాడా? జగన్నాథుని కొలువులో ఏం జరుగుతుంది? ఇలా దేశమంతా అత్యంత ఆసక్తికరంగా చూస్తున్న ఒడిశాలోని పూరి శ్రీ క్షేత్ర రత్న భాండాగారం రహస్య గద తెరిచేందుకు రంగం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో పూరి జగన్నాథుడి రత్న భాండాగారాల గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. 46 ఏళ్ల తర్వాత ఆ రహస్య గది తెరవనుండటంతో లోపల కింగ్ కోబ్రా వంటి భారీ విషసర్పాలు ఉంటాయనే భయం నెలకొంది. ముందు జాగ్రత్తగా పాములు పట్టడంలో నిపుణులైన వారిని పిలిపించారు. ఒకవేళ విషసర్పాలు కాటేసినా సత్వర వైద్యం కోసం వైద్యులను సిద్ధం చేశారు. జగన్నాథునికి చెందిన వజ్ర వైడూర్యాలు, గోమేదక పుష్య రాగాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, వెండి, భారీ సంఖ్యలో ఇతర కళ్ళు చెదిరే ఆభరణాలు ఉంటాయని అంచనా. కొన్ని ఆభరణాలు 1500 ఏళ్ల క్రితం నాటివని తెలుస్తోంది. వీటి విలువ ఎంత ఉంటుందనే దానిపై ఎవరికీ స్పష్టమైన అవగాహన లేదు. 1978లో రూపొందించిన జాబితా ప్రకారం 12,831 భరీల బంగారం, 22,153 భరీల వెండితో పాటు అత్యంత విలువైన రాళ్లతో కూడిన బంగారు ఆభరణాలు, ఇతర నగలు ఉన్నాయి. ఎంతో విలువైన రాళ్లతో కూడిన 22,153 భరీల వెండి కూడా నిపుణులు గుర్తించారు. వీటితో పాటు వెండి ఉపకరణాలు ఉన్నాయి. అయితే పలు కారణాల వలన 14 బంగారు, వెండి ఆభరణాలను కొలవలేకపోయారని, వాటిని జాబితాలో చేర్చలేదని తెలుస్తోంది. దీంతో ఈసారి లెక్కింపు తరువాతే ఆభరణాల విలువపై ఓ అవగాహన రానుంది. భాండాగారంలో భారీ మొత్తంలో బంగారం, వజ్రాలు, నగలు కొన్ని వస్త్రాలు చుట్టి చెక్కపెట్టులో ఉన్నాయని ఆలయ మాజీ నిర్వాహకులు రవీంద్ర నారాయణ్ మిశ్రా వెల్లడించారు. 1978లో ఓసారి ఆ గదిని పరిశీలించిన బృందంలో మిశ్రా కూడా ఒకరు. ఆ సమయంలో విలువైన నగల వివరాలన్నింటినీ పొందుపరిచారు. తమిళనాడు, గుజరాత్కు చెందిన కంసాలీలను రప్పించినప్పటికీ ఆభరణాల విలువను మాత్రం లెక్క కట్టలేకపోయారని చెప్పారు. తిరిగి 1985లో ఆ రత్న భాండాగారాన్ని తెరిచి చూసినప్పటికీ కొత్త జాబితాను మాత్రం రూపొందించలేదని తెలుస్తోంది. భాండాగారం లోపల చీకటిగా ఉంటుంది. అందులో విషసర్పాలు ఉంటాయన్న అనుమానాలు ఉన్నాయి. కింగ్ కోబ్రా వంటి భారీ విషసర్పాలు జగన్నాథుని అత్యంత విలువైన ఆభరణాలకు కాపలాగా ఉంటాయని పురాణాలు, జానపద కథలు చెప్తున్నాయి. దీంతో ముందు జాగ్రత్తగా సెర్చ్ లైట్లు తెప్పించారు. పాములు పట్టడంలో నిపుణులైన వారిని రప్పించారు. ఒకవేళ విషసర్పాలు కాటేసినా సత్వర వైద్యం కోసం వైద్యులను సిద్ధం చేశారు. గదిలో పెచ్చిలూడే పరిస్థితి ఉంటే వెంటనే మరమ్మతులు చేయడానికి పురావస్తు శాఖ ఏఎస్ఏ బృందాన్ని సిద్ధంగా ఉంచారు. పూరి జగన్నాథుని ఆలయ కింద భాగంలో ఈ రత్న భాండాగారం ఉంది. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. 12వ శతాబ్దంలో రాజులు సమర్పించిన అనేక వజ్ర రత్నాభరణాలు ఈ గదిలో ఉన్నాయి. ఆలయంలో రోజువారీ పూజలు నిర్వహించేందుకు అవసరమైన నగలు నిధి పైభాగంలో ఉంటాయి. మిగతా ఆభరణాలను 5 కర్రపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వం 3 ఏళ్లు లేదా 5 ఏళ్లకు ఒకసారి ఈ గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు. చివరిసారిగా 1978లో లెక్కించగా అప్పుడు లెక్కింపుకు 70 రోజులు పట్టిందంటే ఏ స్థాయిలో ఆభరణాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. 1978లో లెక్కింపు సందర్భంగా కొన్నింటిని వదిలేయడంతో లెక్కలపై సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒడిశా హైకోర్టులో దాఖలైన వాద్యంపై విచారణ జరిపిన న్యాయస్థానం భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు కూడా దీన్ని సమర్థించింది. 2019 ఏప్రిల్ 6న నాటి నవీన్ పట్నాయక్ సర్కారు నియమించిన 13 మందితో కూడిన అధ్యయన సంఘం తలుపులు తెరవడానికి వెళ్లగా రహస్య గది తాళం చెవి కనిపించలేదు. దీంతో వెనుతిరిగారు. ఆ సమయంలో కిటికీ ద్వారా లోపలికి చూసిన బృందం లోపల వర్షపు నీరు లీకై గోడలు పెచ్చులూడి బీటలు బారుతున్నాయని గుర్తించారు. తరువాత మరమ్మతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధ్యయనానికి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం జస్టిస్ రఘువీర్ దాస్ కమిటీని నియమించింది. ఇంతలో డూప్లికేట్ తాళం చెవిని పూరి కలెక్టరేట్ ట్రెజరీలో ఉన్నట్లు గుర్తించారు. మరోవైపు రఘువీర్ కమిటీ నివేదికను అప్పటి ప్రభుత్వం వెల్లడించలేదు. దీన్ని ఇటీవల ఎన్నికల్లో భాజపా ప్రచారాస్త్రంగా చేసుకుంది. తాము అధికారంలోకి వస్తే భాండాగారాన్ని తెరిపిస్తామన్న హామీకి కట్టుబడి విశ్రాంతి న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షతన 16 మందితో కమిటీ వేసింది. ఆ కమిటీ సిఫార్సు మేరకు రహస్య గది తెరిచేందుకు సిద్ధమైంది. జగన్నాథునికి చెందిన ఆభరణాల బరువు, నాణ్యత పరిశీలించడానికి నిపుణుల అవసరమని భాండాగారాన్ని తెరిచే అంశంపై మోహన్ చరణ్ మాజీ ప్రభుత్వం నియమించిన జస్టిస్ విశ్వనాథ్ రథ్ తెలిపారు. తమ కమిటీ సభ్యులకు నగల నాణ్యతపై అవగాహన లేదని, తాము కేవలం పర్యవేక్షిస్తామని తెలిపారు. భాండాగారానికి మరమ్మతులు చేయాల్సి ఉన్నందున నగల లెక్కింపు అక్కడే సాధ్యం కాదని తెలుస్తోంది. ఈ సంపదను మరో చోటికి తరలించి పటిష్ట భద్రత మధ్య లెక్కించే అవకాశం ఉంది. మరమ్మతులపై అధ్యయనానికి మరో సంఘం అవసరమని జస్టిస్ రథ్ పేర్కొన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో లెక్కింపు చేపడతామని చెప్పారు. అయితే అది ఎప్పుడు పూర్తవుతుందో నిర్దిష్టంగా చెప్పలేమన్నారు. అప్పటి వరకు సంఘం సభ్యులందరూ శాకాహారం భుజిస్తూ నియమనిష్టలతో ఉంటారన్నారు. అయితే మరోపక్క నిపుణులు దొంగలు లోపలికి వెళ్లకుండా ఉండేందుకే, అవి దొంగలించకుండా ఉండేందుకు అక్కడికి వెళ్తే పాములు ఉంటాయి వంటి కథలు ప్రాచుర్యం చేశారని, విషసర్పాలు కాటు వేస్తే మీరు మరణిస్తారు, ఇలాంటివన్నీ చెప్పడం వలన బంగారాన్ని కాపాడే ఇది ఒక ప్రక్రియ అంతే తప్ప రియల్ గా లోపల ఉండే బంగారం యొక్క విలువ ఎలా తెలుస్తుంది? కాబట్టి చాలా సైంటిఫిక్ గా ఆలోచించాలి. ఉన్న బంగారానికి డిజిటల్ కేటలాగును తయారు చేయాలి. మనము రేపు ప్రభుత్వానికి ప్రజలకు లెక్క చెప్పాలి. పరిస్థితుల్లో మనం ఉండాలి. కాబట్టే పర్మిషన్ ఇవ్వబడింది అంటూ కొంతమంది మేధావి వర్గం వాదిస్తుంది. ఏది ఏమైనా పూరి జగన్నాథుని ఆలయ భాండాగారం గురించి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తిని చూపుతున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.